C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. దుర్గామాతను దర్శించుకున్న మాజీ market committee chairman Vittal Naik అమ్మవారికి ప్రత్యేక పూజలు. తాండూరు పట్టణంలో నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. పట్టణంలో వివిధ ప్రాంతాల్లోని మండపాల్లో ప్రతిష్ఠించిన అమ్మవారిని భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. శుక్రవారం తాండూరు పట్టణం బసవన్నకట్ట వద్ద ప్రతిష్ఠించిన దుర్గామాతను తాండూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విఠల్ నాయక్, కూతురు స్రవంతి, అల్లుడు సురేష్ నాయక్లతో కలిసి దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మండపం వద్ద ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో అందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దుర్గామాత ఉత్సవ కమిటీ సభ్యులు, యువకులు, భక్తులు పాల్గొన్నారు.
సరే ఆశ్వయుజమాసం మీనః వాసరస్తు వాసరం మీన శుక్రవాసరేణ మధ్యాహ్నకాలే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ దేవాగమన విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్యానాం వర్త్యా గోత్రోద్భవాయాం యజమానస్యానాం విఠల్నాయక్ నామధేయస్యానాం సహధర్మపత్నీనాం విశ్రమ్మానామధేయస్యానాం సహ కుటుంబానామస్మాకం సబాంధవస్యానాం సహ కుటుంబానామస్మాకం మత్.
ఈరోజు తాండూరు పట్టణంలోని బసవన్నకట్ట కాడ దాదాపుగా 30 సంవత్సరాల నుంచి మరి అమ్మవారి విగ్రహం ఉంది. అయితే 30 సంవత్సరాల నుంచి మరి ఏదైతే దుర్గామాత నవరాత్రాలు, మరి భవానీ మాత, తుల్జా భవానీ, దాంతోపాటు మరి ఈ ప్రపంచంలో కూడా ఎక్కడ లేని విధంగా అమ్మవారి ఆశ్రమం ఉంటుంది. మరి అమ్మ అంటే కన్న తల్లిలాగా మరి మనము ఏ తప్పు చేసినా కానీ అమ్మ క్షమిస్తుంది కాబట్టి భవానీ మాత అనేది చాలా పవర్ఫుల్. మరి ఈరోజు దసరా ఉత్సవం భావన, అదేవిధంగా బతుకమ్మ మరి తెలంగాణ ఒక ఆడపడుచుల పండుగ. మనం కూడా తాండూరు పట్టణంలో కూడా ఘనంగా జరుపుకుంటున్నాము. మరి తాండూరులో కూడా మొట్టమొదటిసారిగా బసవన్న కట్టకాడనే ఇక్కడ ఒకటే ఒక విగ్రహం ఉండే. ఎందుకంటే నేను గతంలో కూడా ఇక్కడ కాలేజీ చేసేటప్పుడు వచ్చి ఇక్కడ మొక్కి మధ్యాహ్నం మనం తిరిగిపోతుండేను. కాబట్టి మరి తర్వాత మరి ఏ రకంగా అయితే గణపతి నవరత్నాలు ఏ రకంగా అయితే గల్లీ గల్లీకి చేస్తున్నామో, ఇప్పుడు కూడా అమ్మవారి కూడా ఒక్కటి పోయి తాండూరు లోపల 16, 15 అయింది ఇప్పటికే అయ్యాయి.
మరి 16 అయింది కాబట్టి మరి అమ్మవారి ఆశ్రమం ఖచ్చితంగా ఉండాలి. మరి భవానీ మాత మన తల్లిలాగా శక్తి పీఠము. మనకి ఏ ఆపద వచ్చినా అమ్మవారి మనకి ఏ రకంగా అయితే అమ్మ మనకు కాపాడుతుందో, మరి అమ్మవారి కూడా శక్తి పీఠము. మరి మనకి ఎవరైతే ఈ కమిటీ వాళ్ళు అందరు పిలిచి కూడా అన్న మీరు ఒక రోజు అన్నదానం ఖచ్చితంగా చేయాలి, రావాలన్నందుకు నేను కూడా మొదటిసారిగా, ఎందుకంటే ప్రతిసారి 11,000 మరి రాస్తుంది. మరి దేవుని దయవల్ల మరి ఈసారి అన్నదానం చేయమని చెప్పి చేసినా కాబట్టి అందరం కూడా మరి తాండూరు నుంచి కూడా చాలా మంది తుల్యాపూర్ కూడా పాదయాత్ర చేస్తుంటారు. అదే విధంగా సోలాపూర్ నుంచి కూడా పాదయాత్ర చేస్తున్నారు. కాబట్టి మరి మా భక్తులు కూడా మన ముందుగానే భవానీ మాత నుంచి శుభాకాంక్షలు. మనము రాబోయే దసరా కూడా అందరం కూడా హిందూ బంధువులు కూడా సుఖ సంతోషం జరుపుకోవాలని కోరుకుంటూ భవానీ మాతాకి జై, భవానీ మాతాకి
మత తాండూరు పట్టణే అప్యానః ఇతి భాద్రపదేష్టాభ్యో నమః నమః శుక్రాయ నమః, ఇందిరాయ నమః, ఇందుశీతలాయ నమః, ఆహ్లాదిన్యే నమః, ఓం పుష్పే నమః, ఓం శివాయ నమః, ఓం శక్తే నమః, ఓం శక్తే నమః, ఓం వరాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం పుష్పే నమః, ఓం వాసిన్యే నమః, భోజలక్ష్మీ నమః, శాస్తాయ నమః, విక్రమాయాంబరాయ నమః, ఓం శ్రీ నమః, భాస్కరే నమః, దేవనిలయాయ నమః, వరారోహాయ నమః, విషక్ష్మీ.